నమస్తే, welcome to JET news. Bulletin ముందుగా హెడ్లైన్స్. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన బండారు దత్తాత్రేయ అలై బలై కార్యక్రమానికి రావాలని ఆహ్వానం. బీజేపీ బీఆర్ఎస్ ఆరోపణను ఖండించిన కాంగ్రెస్ ఉగ్రవాదులతో ముడిపెట్టి మాట్లాడితే సహించబోమని హెచ్చరిక. ఆదివాసుల హక్కుల సాధనకై సెప్టెంబర్ 28వ తేదీన సభను విజయవంతం చేయాలని మాజీ ఎంపీ పిలుపు. ఎర్రన్న విద్యా సంకల్పం మంచి ఫలితాలు ఇస్తోంది. విద్యార్థులకు రామ్మోహన్ నాయుడు ముఖాముఖి. బులెటిన్లో ఇక డీటెయిల్స్ చూస్తే హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ జూబ్లీహిల్స్ లోని నివాసంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అక్టోబర్ 3న హైదరాబాద్ నాంపల్లిలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరగబోయే అలై బలై కార్యక్రమానికి ముఖ్యమంత్రిని దత్తాత్రేయ గారు ఆహ్వానించారు. ఎంతో ఉన్నత లక్ష్యంతో ప్రారంభించిన ఎర్రన్న విద్యా సంకల్పం సత్ఫలితాలు ఇస్తుండటం ఆనందంగా ఉందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. తాజాగా విడుదలైన డిఎస్సి ఫలితాల్లో సైతం 130 మంది ఎర్రన్న విద్యా సంకల్పం విద్యార్థులు ఉత్తీర్ణులు కావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం నగరంలోని కోడి రామ్మూర్తి స్టేడియం సమీపంలోని ప్రజాసదన్లో ఎర్రన్న విద్యా సంకల్ప విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి పాల్గొన్నారు. తొలుత ఎర్రన్నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం విద్యార్థులకు అందిస్తున్న స్టడీ మెటీరియల్ను పరిశీలించారు. మెటీరియల్లోని కంటెంట్పై సంతృప్తి వ్యక్తం చేశారు. ఇక అనంతరం ఏర్పాటు చేసిన ముఖాముఖి కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన తన ఆధ్వర్యంలో నడుస్తున్న భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుని ఎర్రన్న విద్యా సంకల్పం కార్యక్రమాన్ని 2023లో ప్రారంభించామని తెలిపారు.
ఎర్రన్న విద్యా సంకల్పం కార్యక్రమాన్ని అంటే నా మనసుకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ప్రోగ్రాం ఇది. నేను రాజకీయాలకి 2012లో నాన్నగారు చనిపోయిన తర్వాత అడుగుపెట్టాను. అప్పుడు నాకు కూడా రాజకీయాలలో ABCD తెలియనటువంటి రోజుల్లో ఎర్రన్నాయుడు గారిని ఫాలో అవుతూ ఆయన రాజకీయాలు ఎలా చేసేవారు, ఆయన తాలూకా డైలీ ప్రోగ్రామ్స్ ఏ రకంగా నడిపించుకునేవారు అనేది ఒక గైడ్ బుక్ లాగా ఆయన తాలూకా జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లో ముందుకు వెళ్ళాను. ముందుకు వెళ్తూ మొదటిసారిగా ఎంపీగా గెలిచాను, రెండోసారి కూడా ఎంపీగా గెలిచాను. రాజకీయాల్లో అలా ముందుకు వెళ్తున్నా కూడా ఎక్కడో మనసులో చిన్న ఏదో ఒక అనుమానం అనుకోండి, లేకపోతే ఒక ఆలోచన అనుకోండి, అది ఉండేది. నేను ఎర్రన్నాయుడు గారి తాలూకా వారసుడుగా రాజకీయాలు చేస్తున్నటువంటి మార్గంలో నేను ఫుల్గా జస్టిస్ చేయగలుగుతున్నాను. ఆయన పేరు పెట్టుకొని ఈరోజు రాజకీయాల్లో అడుగు పెట్టాను కాబట్టి ఏమైనా రాజకీయాలకే పరిమితం అయిపోతున్నానా, లేకపోతే ఇంకా ఏమైనా చేయాల్సినటువంటి అవసరం ఉందా అని ఎప్పటికప్పుడు ఆలోచిస్తుంటే ఒక నల్ల మబ్బుల్లో ఒక్కసారి తెరిచిపోయి సూర్యుడు కనబడినట్టుగా నాకు చిరంజీవి గారు ఆ రోజు కనబడ్డారు. అదే టైంలో ఆ టైంలో నాకు కూడా ఆలోచన ఉండేది, ఇంకా ఏదో ప్రోగ్రామ్ చేయాలి, నాన్నగారిని ఆయన తాలూకా స్ఫూర్తితో 10 మందికి కూడా ఉపయోగపడే ప్రోగ్రాం. కేవలం రాజకీయాలకు ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రతి సభ ఆయన చెప్పినట్టు ఎర్రన్నాయుడు గారి తాలూకా పేరు తీసుకునేదే రాజకీయ సభ మొదలు కాదు, ముగింపు కూడా జరగదు. కానీ ఆయన కేవలం రాజకీయాలకే కాకుండా ఇంకా ఏదో చేయాలని ఎంతో ఆతృతగా ఉన్నటువంటి నాకు ఏ ఆలోచన కూడా సరిగ్గా తట్టలేదు. అటువంటి సమయంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తే చిరంజీవి గారి తాలూకా అభ్యర్థిత్వాన్ని బలపరచడానికి మేము జిల్లా అంతా కూడా తిరుగుతున్న సందర్భంలో ఆయనతో కొంచెం ర్యాపో బిల్డప్ అయ్యి ఆయన ఏం చేస్తుంటారు, ఎలా వచ్చారు రాజకీయాల్లోకి, ఆయన ఏంటి, ఆయన కార్యక్రమాలు ఎలా
నిజామాబాద్ జిల్లా వెల్పూర్ మండలంలోని కాంగ్రెస్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు BJP MP Arvind, BRS MLA Prashanth Reddy చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సమావేశంలో డీసీసీబీ అధ్యక్షులు కుంటా రమేష్ రెడ్డితో కలిసి Telangana cooperative union limited chairman Manala Mohan Reddy మాట్లాడారు. CM Revanth Reddy law and order విషయంలో కఠినంగా వివరిస్తారని, 10 ఏళ్ల క్రితం జరిగిన తప్పులు పునరావృతం కాకుండా కాంగ్రెస్ నాయకులు కూడా ఎటువంటి విషయాల్లో జోక్యం చేసుకోరని స్పష్టం చేశారు. అయితే బీజేపీ ఎంపీ అరవింద్ కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఒక వర్గానికి మద్దతు పలుకుతూ కాంగ్రెస్ నాయకులు వారికి వత్తాసు పలుకుతూ ఉన్నారని ఆరోపించడం సరికాదని అన్నారు. చేసే ఆరోపణలు వాస్తవాలకు దగ్గరగా ఉండాలి, పిచ్చి ఆరోపణలు చేస్తే సహించేది లేదు అని ఆయన హెచ్చరించారు. ప్రతిసారి కాంగ్రెస్ ను ఉగ్రవాదులతో ముడిపెట్టి మాట్లాడితే సహించబోమని అన్నారు.
ఎందుకో మరి చాలా రోజుల తర్వాత గతంలోనే కొన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే ఈసారి రెండోసారి గెలిచినాక ఆగిపోయాను. మళ్ళీ తిరిగి అప్పుడప్పుడు వాతావరణాన్ని బట్టి పిచ్చిలేస్తా అంటారు చూడు, అటువంటి కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా సహించేది లేదు. చేసే ఆరోపణలకు వాస్తవాలకు దగ్గరుంటే ప్రజలు నమ్ముతారు. జరిగే ప్రతిదానికి నువ్వు కాంగ్రెస్ పార్టీకి, మైనార్టీలకు, ఉగ్రవాదులకు ముడి వేస్తే అది నీకు మంచిది కాదు. దాని మీద పునరాలోచన చేసుకో, మాట్లాడేటప్పుడే ఆలోచించి మాట్లాడమని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇక రెండో విషయానికి వస్తే మన స్థానిక శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు యూరియా పైన మాట్లాడుతూ మళ్ళీ ప్రజలు టీఆర్ఎస్ పార్టీని కోరుకుంటుర్రు, ఖచ్చితంగా ఈ యూరియా వైఫల్యానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే కారణమని చెప్పిన విధానాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రశాంత్ రెడ్డి గారు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యేగా ఉన్నాడు. వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యూరియాని గిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎక్కడన్నా బ్లాక్ మార్కెట్లకు పంపిస్తుందంటే నువ్వు మా పైన ఆరోపణలు చేస్తే కరెక్ట్. కానీ బీజేపీకి ఉపయోగపడే విధంగా కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడం ఏదైతే ఉందో దాన్ని మంచిది కాదని.
ఆదివాసుల హక్కుల సాధనకై సెప్టెంబర్ 28వ తేదీన ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాచలంలో భారీ బహిరంగ సభ నిర్వహించినట్లు మాజీ ఎంపీ సోయం బాపురావు తెలిపారు. ఆదివాసీ 9 తెగల రాష్ట్ర స్థాయి మేధో మదనం కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీలోని గెస్ట్ హౌస్ లో నిర్వహించారు. బహిరంగ సభకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యక్రమానికి సోయం బాపురావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. హైదరాబాద్ డిసెంబర్ 9న, దాని తర్వాత ఢిల్లీలో సైతం భారీ ఎత్తున బహిరంగ సభలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. బహిరంగ సభలకు ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డ పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెల్లం వెంకట్రావు, నేను ఇద్దరం తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా జాతి కోసం పోరాటం చేస్తున్నామని వివరించారు. మా ఉద్యమాన్ని శాంతియుతంగా కొనసాగిస్తామని తెలిపారు.
మన 2 తారీఖు వచ్చిన మూడో రోజు 3వ తారీఖు పోయి సీఎం గారికి కలిశారు, మంత్రి గారు. అలాగే మన లోకల్ ఆదివాసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. వాళ్ళు చేస్తున్న పని వాళ్ళు కూడా మనకు సపోర్ట్ ఉండాలి. వాళ్ళు బహిర్గత కాకుండా అంతర్గతంగానే మనకు మన ఆదివాసీ కోసం ఏదో మేలు చేయాలని వాళ్ళు కూడా మనకు ఎందుకంటే ఆయన జాతి కోసమే మాట్లాడారు కదా, ఢిల్లీ తీసుకుపోయింది జాతి కోసమే. సెంటర్లో గవర్నమెంట్ ఉంటే బీజేపీ కానీ ఇక్కడ పార్టీ విషయం కాదు. గతంలో ఆదివాసుల తరఫున మాట్లాడుతున్నారని ఉన్న ఎంపీ టికెట్ కూడా క్యాన్సిల్ చేశారు. ఆయన ఇట్లా కాదు కాదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఆదివాసుల కోసం ఏదో మేలు.
హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు యూనివర్సిటీలో ఆదివాసీ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఆదివాసీ సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని జేఏసీగా మార్చి ఆదివాసుల ఉద్యమాన్ని ఉధృతం చేయడానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న నేను అదే రకంగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు ఇంకా మిగతా మిత్రులందరం కలిసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. దానివల్ల సుప్రీంకోర్టు కూడా మరి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులను చూసి ఏదైతే లంబాడి సోదరు నాయకులు, లంబాడి ప్రజలు ఎవరు ఏమంటలేరు, కానీ నాయకులు ఏదైతే మా మీద అనేక ఆరోపణలు చేయడం జరుగుతుంది. మనిషి అనేటోడు రాజకీయంగా ఎదగాలనుకుంటే కొన్ని వ్యక్తిగత విషయాలకు విమర్శించద్దు. ఏమైనా ఉంటే మీకు ఆధారాలు ఏమైనా ఉంటే మీరు ఖచ్చితంగా ఏదైతే సుప్రీంకోర్టులో మీరు సమర్పించండి, మీ దమ్ము ధైర్యం అక్కడ చూపెట్టండి. కానీ తెల్లం వెంకట్రావును తిట్టడము లేకుంటే సోయం బాపురావును తిట్టడంలో ఇళ్ళ దమ్ము చూపెడితే దాన్ని దమ్మున్న నాయకుడని అనుకోరు. అంటే మీకు మీ సమాజం మీకు సన్మానం చేయకపోతే అది సోయం బాపురావు తప్పు కాదు, తెల్లం వెంకట్రావు తప్పు కాదు. కాబట్టి మీరు మొదలు మీ సమాజం కోసం ఏం చేయాలో అది చేసి తర్వాత సమాజం కూడా తప్పనిసరిగా మేము గౌరవిస్తుంది, సన్మానిస్తుంది. కాబట్టి ఇవాళ మేము ఏమంటున్నామంటే మణిపూర్లో పోరాటం ఏదైతే జరిగిందో ఆ పోరాటం కూడా ఎస్టీ రిజర్వేషన్ కోసమే పోరాటం జరిగింది. దానికోసం అక్కడి ప్రభుత్వము అదే రకంగా అక్కడ హైకోర్టు ఏదైతే మైతీలను ఎస్టీ జాబితాలో చేర్చాలని సుప్రీంకోర్టుకు.
మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి బోడుప్పల్ ఆర్ఎన్ఎస్ కాలనీలోని ఎస్ఆర్ జూనియర్ బాయ్స్ కళాశాలలో దారుణ ఘటన చోటు చేసుకుంది. గణేష్ అనే విద్యార్థిని హాస్టల్లో ర్యాగింగ్ చేస్తూ తోటి ముగ్గురు విద్యార్థులు కొట్టారు. సంఘటనపై కళాశాల ప్రిన్సిపల్ మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసిన పట్టింపు కరువైందని గణేష్ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగరికి చెందిన గణేష్ అనే ఎస్ఆర్ కళాశాలలో ఇంటర్ ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. వారం క్రితం రాత్రి వేళలో కళాశాలలో ముగ్గురు తోటి విద్యార్థులు గణేష్ ని ర్యాగింగ్ చేస్తూ కొట్టడం జరిగిందని, కొట్టిన విద్యార్థులపై చర్యలు చేపట్టాలని బంధువులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఊళ్ళోకా ఊళ్ళో పట్టుకున్నారా
నొస్తుంది.
గుద్దిర్రు ఇట్లా.
వాళ్ళే పిండి బస్తాలు వేసుకున్నారు. ఊళ్ళో పడితే పిండి బస్తాలు వేసుకుని ఎప్పుడు రాదు అంటాను కాదా?
చేసేది
మేకల బర్రెలు కాదు కానీ ఆమె వీళ్ళకు
ఇంకా ఇంకా పొట్టకాడ
అదేంటి?
మరి ఒక్కడుగు ఫోన్ చేస్తే మరి అట్నే చక్కగా తీసుకోవద్దు బండి వేసుకొని
సుట్ట ఇట్లా ఒత్తుకుంటా చక్క.
పోను ఇస్తున్నాడు నిన్న
నువ్వు చెయ్యి పెట్టకు.
లైన్లో కట్టిల్లట.
అమ్మ మొన్న మంగళవారం సత్యాల మంగళవారం.
ఎంత మస్తు.
భుజాల మీద బట్టి తన్నిండట.
ఆయన భయపడుతున్నాడు, నేను ఉన్నాను బయటకు కాలేజీ ఉన్నాను, ఇంటికి వచ్చేస్తా అంటే నీకు ప్రాబ్లం ఏంటంటే పిల్లలతో ఏమైనా ఇబ్బందా, మేనేజ్మెంటా, ఫుడ్డా, లేదా మ్యాథ్స్ ఏమైనా సబ్జెక్ట్.
డబ్బులు పడేయచ్చు. వాళ్ళు చెప్పారు, మీరు వచ్చారు పోలీసు వాళ్ళు. మా వాళ్ళకి న్యాయం జరగదు.
పట్టించుకోలేదు.
పోలీసు వాళ్ళు ఏమో వాళ్ళకు ఒక న్యాయం, మాకు న్యాయం.
వీళ్ళు కంప్లైంట్ చేయగానే ఊరుకొస్తారా?
ఇలా వాళ్ళ కాడ వాళ్ళు పెద్ద పెద్ద ఉండొచ్చు వాళ్ళు వెనకాల, మీ పేదలు కాబట్టి మాకు న్యాయం జరగదు. 3 రోజులు అవుతుంది మాకు ఇంతవరకు కనీసం ఫోన్ కాల్ కూడా రాలేదు. ఫోన్ చేస్తామని చెప్పి పోలీసు వాళ్ళు ఇలా వాళ్ళు చేయకుండా ఉడుకులు ఉరుకొచ్చారు పోలీసు వాళ్ళు. మళ్ళీ ఇక్కడ ఏం మాట్లాడొద్దండి, మాకు బాధ జరిగింది, గొడవ జరిగింది ఇక్కడ, దాడి జరిగింది ఇక్కడ, ఇక్కడ మాట్లాడకపోతే ఆడికి వస్తే ఇంకెప్పుడు జరుగుతుంది? 3 రోజులు అయితే పట్టించుకోలేదు.
ఇంకా ఎన్ని రోజులకు దాకా చూడాలి మరి? మా పిల్లగాన్ని మేము చచ్చిపోవాలి.
ఆడికి వస్తే ఆడ ఎస్ఐ నిర్లక్ష్యం, ఆయన మాట్లాడతాడు.
నా పిల్లగాన్ని చావదగినాక కూడా ఇంతే పట్టించుకోరా మీరు?
మళ్ళీ ఇప్పుడైతే ముందుగా మాకు ఇప్పుడు ఫోన్ రేపు రండి, రేపు ఎల్లుండి రండి, ఇంకా ఎన్ని రోజులు తిరుగుతాం ఇట్లా?
లక్షల లక్షలు దొబ్బిన అన్ని ఏమైనా మా పొరగాళ్ళని చంపడానికేనా ఇట్లా చేసేది? నా పిల్లగాన్ని సావదెంగాలనుకున్నారా?
వాళ్ళు రమ్మన్నప్పుడు మేము పోవాలి ఇక. మాకు న్యాయం జరిగినప్పుడు
నా పిల్లగారి జీవితం ఆగమై చేస్తారా ఇట్లా? దొంగన బట్టలు
ఇలా వాళ్ళు ఫోన్ కొట్టి రాడా 100 కొట్టామని వీళ్ళు ఎట్లా కొడతారు 100? వీళ్ళకి అంత భయం అయింది.
3 రోజుల కింద ఇస్తే కేసు ఇస్తే.
నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలోని కణ్కా గ్రామం నుండి కోపర్గా వెళ్లే రోడ్డు గుంతలు మాయంగా మారిందని అధికారులు పట్టించుకోవడం లేదంటూ గ్రామ యువకులు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యువకులు రోడ్డు మధ్యలో గుంతలు చుట్టూ కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. అధికారుల స్పందన కోసం డిమాండ్. యువకుల నాయకుడు మీసాలే నాగేష్ మాట్లాడుతూ కణ్గం నుంచి కొప్పర్గా వెళ్లే రోడ్డుపై పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయని, దీనివల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారని తెలిపారు. ఈ గుంతల వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అయినప్పటికీ అధికారులు దీనిపై స్పందించడం లేదని మండిపడ్డారు. తక్షణమే అధికారులు స్పందించి రోడ్డును మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు ఏదైతే ఖండ్గాం గ్రామ యువకులు అందరం కలిసి కూడా ఏదైతే ఖండ్గాం నుంచి కొప్పర్గా వెళ్ళే దారి ఉందో మొత్తం కూడా వాహనదారులకు వెళ్ళడానికి రావడానికి ఇబ్బందికరంగా ఉంది. ఏమన్నా వస్తువులు కొనడానికి ఇక్కడ ఖండ్గాం నుంచి దగ్గర ఉన్న విలేజ్ ఏదంటే కొప్పర్గాకి వెళ్ళి రావాలంటే కూడా మొత్తం కూడా గుంతలు మీరు చూడొచ్చు వీడియోలో. ఒకసారి గుంతలు చూస్తే ఈ ఖండ్గాం నుంచి కొప్పర్గా దాకా 100 గుంతలైనా ఉన్నాయి. మొత్తం కూడా నైట్ టైంలో కావచ్చు, డే టైంలో ఎవరైనా వాహనదారులు వెళ్ళాలంటే వెళ్ళి కొప్పర్ నుంచి రావాలంటే కూడా మొత్తం కూడా భయం అవుతుంది వాళ్ళకు. ఎప్పుడు బండి స్లిప్ అవుతుందో తెలియదు. ఎవరైనా వెనక లేడీస్ ఉంటే కూడా చాలా ప్రమాదం జరిగే అవకాశం అవుతుంది. కావున ఇలాంటి గుంతలు ఉండడం వలన నైట్ టైంలో ఎవరైనా వాహనదారులు వస్తే వాళ్ళకు ఎవరికన్నా ఇలా గుంతలు ఉన్నాయని తెలియని తెలియని వాహనదారులకు యాక్సిడెంట్ కావడం జరుగుతుంది. దీనిపైన వెంటనే అధికారులు స్పందించి ఈ రోడ్డును మరమ్మతులు చేపట్టాల్సిందిగా మేము ఖండ్గాం గ్రామ యువకులుగా తెలపడం జరుగుతుంది. లేని ఎడల దీనిపైన మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. ఈ రోడ్లను మరమ్మతులు చేపట్టే వరకు మా ఉద్యమం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఖండ్గాం నుంచి కొప్పర దాకా ఏవైతే ఈ గుంతలు ఉన్నాయో మొత్తం కూడా అధికారులు స్పందించి దీనిపై మరమ్మతులు చేపట్టి రోడ్లను మంచిగా చేయాల్సిందిగా మేము అధికారులను కోరుతున్నాం. ఈరోజు
కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలంలోని హంగర్గా గ్రామంలోని శివార్లో కొనసాగుతున్న గంజాయి సాగు గుట్టును పోలీసులు రట్టు చేశారు. ముందస్తు సమాచారం మేరకు బిచ్కుంద ఎక్సైజ్ శాఖ అధికారులు జుక్కల్ రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి రైతు వీరేశం పొలంలో దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా సోయా కంది పంటతో పాటు అంతర్పంటగా గంజాయి సాగు చేస్తున్నట్లు తేలింది. దీంతో అధికారులు 147 గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకుని పొలం యజమాని అదుపులోకి తీసుకున్నారు. ఈ దాడుల్లో తహసీల్దార్ మారుతి, గిద్దావార్ రామ్ పటేల్ సైతం పాల్గొన్నారు. ఈ దాడులపై బిచ్కుంద సీఐ సత్యనారాయణ మాట్లాడుతూ గంజాయి సాగు చేస్తున్న వ్యక్తిపై కేసు నమోదు చేశామన్నారు.
మాట్లాడతారా సార్? అంతేనా? మాట్లాడతారా ఏమన్నా? ఫోటోలు కూడా దించిన సార్ కొన్ని. తీసాను సార్.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెందూరు గ్రామంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన అప్గ్రేడెడ్ ప్రైమరీ స్కూల్ నిర్మాణం మధ్యలోనే నిలిచిపోయింది. దీనిపై జనసేన మరియు సిపిఎం నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక 2022లో అప్పటి ఎమ్మెల్యే జోగి రమేష్ హయాంలో నాడు నేడు పథకం కింద ఈ పాఠశాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కానీ పిల్లల దశలోనే నిర్మాణం ఆగిపోయింది. ఇక ప్రస్తుతం ఆ ప్రాంతంలో పిచ్చి మొక్కలు పెరిగి శిథిలావస్థకు చేరుకుంది. జనసేన నాయకుడు పుప్పాల సూర్యనారాయణ మాట్లాడుతూ కూటమి ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ దీనిపై తక్షణమే దృష్టి సారించి నిలిచిపోయిన పాఠశాల నిర్మాణాన్ని పూర్తి చేయాలని కోరారు. ఇది విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతో అవసరమని ఆయన పేర్కొన్నారు. సిపిఎం నాయకులు కూడా ఈ అంశంపై స్పందిస్తూ గత ఎన్నికల ముందు నుంచే ఈ పాఠశాల నిర్మాణం అసంపూర్తిగా ఉందని, దీనిని తమ పార్టీ ఖండిస్తుందని తెలిపారు.
మండలం పెందూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ జిల్లా పరిషత్ హై స్కూలు ఈ భవనాలు గత ఎన్నికల ముందు నుంచి ఇట్లా సంపూర్తిగా ఉండిపోయాయి. అంటే ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఈ రెండు మండలాల్లోనే అత్యధిక మార్కులు సాధించి ప్రథమ స్థానంలో, గత సంవత్సరం కూడా ప్రథమ స్థానంలో ఉన్నారు. ఒక 5-6 గ్రామాలకి ఇది కూడలిగా కూడా ఉంది. మరి ఇట్లాంటి చోట్ల ఉన్నటువంటి హై స్కూల్ భవన నిర్మాణం ఇట్లా అసంపూర్తిగా వదిలేయటం సరైంది కాదు. ఈ ప్రభుత్వం వచ్చి 14 మాసాలు అవుతున్నా దీని మీద దృష్టి పెట్టలేదు. వెంటనే దీన్ని పూర్తి చేయాలని సిపిఎంగా మేము కోరుతున్నాం. రెండోది, ఇప్పుడు ఈ పాఠశాలకు సంబంధించి కూడా ఇప్పుడు ఈ పాఠశాలలో కూడా ఉండాల్సిన స్ట్రెంగ్త్కి అనుగుణంగా 7 ఉపాధ్యాయులు ఉండాల్సి ఉంటే 6 ఉన్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం హయాంలో నాడు నేడు స్కీమ్ కింద స్కూళ్లలో మౌలిక వసతుల కల్పన కోసం నిధులు కేటాయించి అదనపు క్లాస్ రూమ్లు అట్లాంటివన్నీ కూడా చేశారు. కానీ ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయకపోవటం, ఇవాళ పిల్లలకి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి వాళ్ళకి ఇస్తున్నటువంటి తల్లి
జిల్లా బంటుమిల్లి మండలం పెందూరు గ్రామానికి చెందిన పుప్పాల సూర్యనారాయణ నా పేరు. అయితే మా గ్రామం 2200 వాటర్సు, దాదాపు 4,500 నుంచి 5,000 జనాభా కలిగిన గ్రామం అండి ఇది. అయితే ఇది నాడు నేడుకి సంబంధించి వైసీపీ గవర్నమెంట్లో మరి జోగి రమేష్ గారు శంకుస్థాపన చేసి ఇది స్లాబ్ లేబుల్ వరకు తీసుకెళ్ళి వెళ్ళిన తర్వాత ఆగిపోయిందండి. మరి గత ప్రభుత్వం అనేక రకాలుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, అన్ని స్కూళ్ళు చేసామని చెప్పి నాడు నేడు గురించి పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నారు. అయితే అదిగోనండి గన్రీస్కి ఇవన్నీ కూడా అట్లా ఉండిపోయినాయండి, పాడిపోయి ఉండి ఐరన్ కూడా పాడిపోయిందండి.
ఎంతకాలం అయిందండి ఆగిపోయి?
ఆగిపోయి 3 సంవత్సరాలు అవుతుందండి, 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కృష్ణాపురం జవహర్ నవోదయ స్కూల్ నందు 6వ తరగతి చదువుతున్న మహేష్ బాబు అనే విద్యార్థిపై ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ పెత్తన స్వామి దాడి చేసిన సంఘటనలో నవోదయ రీజనల్ ఆఫీస్ హైదరాబాద్ అధికారులు చర్యలు చేపట్టారు. విద్యార్థిపై దాడి చేసి విద్యార్థుల పట్ల కర్కశంగా ప్రవర్తించిన ప్రిన్సిపల్ పెత్తన స్వామిని సస్పెండ్ చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు కృష్ణాపురం నవోదయ స్కూల్ నందు ఆందోళనకు దిగాయి. ప్రిన్సిపాల్ పెత్తన స్వామి ఛాంబర్లోకి విద్యార్థి సంఘాలు తల్లిదండ్రులను దూసుకెళ్లి ప్రిన్సిపాల్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ విద్యార్థుల పట్ల కర్కశంగా ప్రవర్తిస్తూ ఉన్న ప్రిన్సిపాల్ పెత్తన స్వామిని సస్పెండ్ చేసి విద్యార్థులకు భద్రత కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. విద్యార్థిపై దాడికి పాల్పడిన ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ పెత్తన స్వామిపై 24 గంటలు గడవక ముందే సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
I don't know. Then after minutes I opened and the boy came with the bleeding. Then I said, go and meet Narasimha immediately. I said, right, they may knocking the toilet door 20 minutes continuously. I said, go three boy go inside, don't knock outside door. Go inside and go urine.
ఏమండి, ఆయన చెప్పేది వినండి సార్. తలుపు తెరవద్దు అన్నాడంట ప్రిన్సిపల్. లోపలేసి తలుపు తెరవద్దు.
మరి ఇందాక మాట చెప్పారు మీరు, ఇందాక మాట చెప్పారా? తెరవద్దన్నాడని చెప్పి మీరు చెప్పారా? మరి ఎందుకు మాట్లాడతారు ఆ విధంగా? ఉన్నది చెప్పండి. మా పిల్లలు ఇక్కడ ఉండబట్టి మీరు జీతాలు తీసుకుంటున్నారు, మీరు బతుకుతున్నారు అంతే.
మనకి సమస్యని పరిష్కరించుకోవాలి.
ఇంగ్లీష్లో చెప్పండి సార్.
ఏం మాట్లాడతారు సార్ మీరు?
కూడా 2 days back also you beaten the same boy. Why you beaten? Who gave you the right, sir? Who gave you the right? Government means Navodaya means it's a brand.
Yeah, what?
So many people are willing to join here.
Yes.
But you are you a principal or rowdy sheeter, sir?
I am principal.
You are liking doing like this. What is the principal use?
I am principal.
Who gave you this? Is Correct phone చేయండి.
I given Sir, I given many times instruction.
Sir, many times instruction also. He is so child. He is upcoming child. You don't need to beat him.
Yes, sir. I am having no right.
But why you beat him?
That child.
But why you beat him?
Why I got mistake?
Do you have any issues with him?
No.
They are knocking continuously. If there is any problem, you need to call him through the principal chamber. You want to talk with him.
It is government property, sir.
Government property, your government servant, not your government.
Government
You are all people are coming from the school purpose.
ఆరో తరగతి చదివే
కాప్రాలోని మల్లారెడ్డి గార్డెన్స్ లో నిర్వహించిన టైక్వాండో పరీక్షలో చిదం టైక్వాండో అకాడమీకి చెందిన 262 మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. ఈ అకాడమీకి మార్గదర్శకుడిగా వ్యవహరిస్తున్న గ్రాండ్ మాస్టర్ ఏ ప్రవీణ్ కుమార్, అలాగే అకాడమీ వ్యవస్థాపకుడు డైరెక్టర్ అయిన మాస్టర్ టి నందకిషోర్ కు ఈ సందర్భంగా విద్యార్థులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇవి ఇప్పటివరకు నా bulletin updates. Keep watching JET News.